అప్పుడు మురారి చుట్టూ చూసి, నువ్వొక్కడివే ఇక్కడున్నావ్, మిగిలిన వాళ్ళందరూ ఏమయ్యారు? ఒకసారి చూడు టైం ఎంతైందో, ఈ టైం వరకు అందరూ ఇక్కడే ఎందుకుంటారు అన్నాడు సాగర్. అప్పుడు మురారి తన చేతికున్న వాచ్ వైపు చూసి, అప్పుడే 11 అయిపోయిందా అంటూ ఆశ్చర్యపోయారు. మురారిగారు, తమరు ప్రోఫౌండ్ మాస్టర్ 9th లెవెల్ని క్రాస్ చేసినట్టున్నారే, అందుకే ఎంత టైం అయిందనేది కూడా మీకు తెలియడం లేదు అని నవ్వుతూ అన్నాడు సాగర్. అప్పుడు మురారి కూడా తల ఊపుతూ, అవును, ఈ ఒక్క పిల్కి ఇంత ఎఫెక్ట్ ఉందంటే నేను నమ్మలేకపోతున్నాను. ముందుకన్నా కూడా నా బాడీ చాలా పవర్ఫుల్గా తయారైంది. అందుకే ఇవి కోట్లలో అమ్ముడుపోతాయేమో అని తన బాడీని చూసుకుంటూ పిడికిలి బిగిస్తూ చెప్పాడు మురారి. చాలా పవర్ఫుల్గా తయారయ్యావు, నిన్ను చూస్తుంటే నాకు కూడా భయమేస్తుంది అని వెటకారంగా అన్నాడు సాగర్. కానీ ఏం లాభం, నేను మళ్ళీ చాలా కాలం పాటు ఈ లెవెల్లోనే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. అంతకన్నా నువ్వు ఇంకొక పవర్ పిల్ ఇచ్చావంటే ఈజీగా నా లెవెల్ని పెంచుకోవచ్చు కదా అని సరదాగా అడిగాడు మురారి. నువ్వు ఒకేసారి స్టేజెస్ దాటాలంటే కేవలం పవర్ పిల్స్ మాత్రమే సరిపోవు, ప్రాక్టీస్ కూడా చాలా అవసరం. నీ బాడీని నువ్వు ముందుగానే ప్రిపేర్ చేసి ఉంచాలి. అలాగే ప్రాక్టీస్ వల్ల నీకు ఎక్స్పీరియన్స్ కూడా వస్తుంది. అప్పుడు త్వరగా విజయాన్ని చేరుకోగలుగుతావు అని చెప్పాడు సాగర్. అవును, నేను కూడా ఒప్పుకుంటాను. కానీ ఈరోజు నీ వల్లే నా లెవెల్ని కూడా పెంచుకున్నాను అని అన్నాడు మురారి. సరే, ఇక కృతజ్ఞత కార్యక్రమం పక్కన పెట్టు నవ్వుతూ అన్నాడు సాగర్. నేను నీకు ఏ కృతజ్ఞతలు చెప్పను, కానీ వెళ్ళి వైన్ తాగుతూ ఎంజాయ్ చేద్దాం పదా అని సాగర్ భుజం మీద చెయ్యి వేస్తూ అన్నాడు మురారి. ఆ తర్వాత వాళ్ళిద్దరూ గెస్ట్ రూంలో కూర్చొని డ్రింక్ చేస్తూ అర్ధరాత్రి వరకు కబుర్లు చెప్పుకుంటూనే ఉన్నారు. ఆ తర్వాత రోజు మధ్యాహ్నం అవుతుండగా నెమ్మదిగా కళ్ళు తెరిచి చుట్టూ చూసిన సాగర్ అప్పుడే మధ్యాహ్నమైందా అని అనుకున్నాడు. ఆ తర్వాత పక్కనే ఉన్న ఇంకా నిద్రపోతూ ఉన్న మురారిని చూసి, మురారి, టైం 1 గంట అయింది, పడుకుంది చాలు లే అంటూ అతన్ని నిద్రలేపడానికి ట్రై చేశాడు. ఇంకాసేపు నిద్రపోనీ సాగర్, చాలా అలసిపోయాను అని మత్తుగా అన్నాడు మురారి. నేను బయలుదేరుతాను, నాకు చాలా పనులున్నాయి అని అన్నాడు సాగర్. సరే బాయ్ అంటూ మళ్ళీ నిద్రలోకి జారుకున్నాడు మురారి. సాగర్ మురారి రూమ్ నుండి బయటకు వెళ్ళగానే అక్కడ లివింగ్ రూంలో రఘునందన్ బుక్ చదువుతూ కనిపించాడు. అతన్ని చూసి మొహమాటంగా నవ్వాడు సాగర్. సాగర్, రాత్రి బాగా లేటైనట్టుంది, ఫ్రెషప్ అయిరా, భోజనం చేద్దుగాని అని సాగర్ని చూస్తూ అన్నాడు రఘునందన్. తాతగారు, నాకు ఇప్పుడు అర్జెంట్ పని ఉంది, నేను వెళ్ళాలి అన్నాడు సాగర్. సరే బాబూ, కానీ ఈసారి వచ్చినప్పుడు మాత్రం తప్పకుండా మా ఇంట్లో భోజనం చేయాలి అన్నాడు రఘునందన్. దానికి సరే అంటూ తల ఊపిన సాగర్ అక్కడి నుంచి బయలుదేరి నేరుగా స్వప్నలోక్ కంపెనీకి వెళ్ళాడు. కంపెనీలో సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, ఏదైనా ప్రాబ్లం ఉందా అని జాస్మిన్ను చూస్తూ అడిగాడు సాగర్. అంతా బానే ఉంది సార్, అని చెప్పింది జాస్మిన్. రేష్మ ఎలా ఉంది అని అడిగాడు సాగర్. ఆవిడ కూడా బానే ఉన్నారు. మీరు ఆ రోజు ప్రతాప్ వర్మని డీల్ చేసిన తర్వాత ఎలాంటి ఇష్యూస్ లేవు అని చెప్పింది జాస్మిన్. రేష్మ రీసెంట్గా ఏవైనా ప్రాజెక్టు ఓకే చేసిందా అని అడిగాడు సాగర్. అవును సార్, ఇప్పుడు ఆమెకు సింగింగ్ ఆపర్చునిటీస్ కాకుండా అడ్వర్టైజింగ్ ఆపర్చునిటీస్ కూడా బాగానే వస్తున్నాయి అని చెప్పింది. గుడ్, ఇంకా ఏమైనా చెప్పాలా అని అడిగాడు సాగర్. రేష్మతో పాటు మధులత గారికి కూడా మంచి ఆపర్చునిటీస్ వస్తున్నాయి. హైదరాబాద్ సిటీలో వాళ్ళే ఇప్పుడు టాప్ సెలబ్రిటీస్ అని చెప్పింది జాస్మిన్. సాగర్ చిన్నగా నవ్వి సరే అన్నట్టుగా తల ఊపి, నాకు ఒక 4 జాడీలను అరేంజ్ చేయగలరా అని అడిగాడు. ఓకే సార్, ఏ మెటల్తో చేసినవి కావాలి అని అడిగింది జాస్మిన్. మట్టితో చేసినవైతే చాలు, హై క్వాలిటీ కావాలని కూడా ఏమీ లేదు అని చెప్పాడు. ఓకే సార్ అని చెప్పి జాస్మిన్ అక్కడి నుండి వెళ్లబోతుండగా వీలైనంత త్వరగా అరేంజ్ చేసి పెట్టండి అన్నాడు సాగర్. జాస్మిన్ సరే అన్నట్టుగా తల ఊపి క్యాబిన్ నుంచి బయటకు వెళ్ళిపోయింది. తర్వాత సాగర్ తన పాకెట్లో నుంచి మొబైల్ బయటకు తీసి కేదార్కి కాల్ చేశాడు. అటువైపు నుండి అతను కాల్ లిఫ్ట్ చేయగానే, నువ్వు అర్జెంటుగా నీతో పాటు మేనక, రాజేష్ వాళ్ళందర్నీ తీసుకుని నా కంపెనీకి రా అని చెప్పి కాల్ కట్ చేసేశాడు సాగర్. ఇంతలో, సార్ మీరు చెప్పినట్టే జాడీలు రెడీ చేసి పెట్టాను అంటూ తన చేతిలోని ఒక బాక్స్ తోటి సాగర్ క్యాబిన్లోకి వచ్చింది జాస్మిన్. వాటినక్కడ పెట్టండి అన్నాడు సాగర్. ఇంకా ఏమైనా కావాలా సార్? చేతిలో ఉన్న బాక్స్లను టేబుల్పై పెడుతూ అడిగింది జాస్మిన్. వద్దు అన్నట్టుగా సాగర్ తల ఊపడంతో ఆమె క్యాబిన్ నుండి బయటకు వెళ్ళిపోయింది. సాగర్ జాడీలను సన్నని మంట మీద పెట్టి ఆల్కెమీ విద్యను ఉపయోగించి పవర్ పిల్స్ తయారు చేస్తూ ఉన్నాడు. ఒక గంట తర్వాత 2 జాడీలు పగిలి అందులోంచి బయటకు వచ్చిన 4 పవర్ పిల్స్ గాల్లో తేలుతూ ఉన్నాయి. సాగర్ వాటిని తీసుకుని ఒక బౌల్లో వేసి కాన్ఫరెన్స్ రూంలోకి వెళ్లాడు. అప్పుడే ఆ రూమ్ డోర్ ఓపెన్ చేసుకుని లోపలికి వచ్చారు కేదార్, మేనకలతో పాటు రాజేష్, నవీన్. సాగర్ సార్, ఏమైంది? మీరు మమ్మల్ని వెంటనే ఎందుకు రమ్మన్నారు అని క్యాబిన్ లోపలికి వస్తూనే కంగారుగా అడిగింది మేనక. ముందు మీరంతా కూర్చోండి అని నవ్వుతూ చెప్పాడు సాగర్. తన మనసులో పెద్ద ప్లాన్ రెడీ చేసుకున్న సాగర్ దానికి సంబంధించి ఆ నలుగురిని ముందుగానే సిద్ధం చేయించాలని అనుకున్నాడు. దాని గురించి మాట్లాడటానికి వాళ్లను అక్కడికి పిలిపించాడు. అగ్నిహోత్రి ఫ్యామిలీలో జరిగిన గొడవ తర్వాత కలవడం ఇదే మొదటిసారి కదా అన్నాడు కేదార్. అవును, అక్కడ మీకు తగిలిన గాయాలు నయమయ్యాయా అని వాళ్ళని చూస్తూ అడిగాడు సాగర్. అవి చిన్న దెబ్బలే కదా, ఎప్పుడో హీలైపోయాయి అని క్యాజువల్గా చెప్పింది మేనక. దానికి సాగర్ చిన్నగా నవ్వి, సరే, మీలో ఎవరైనా కల్టివేషన్ గురించి విన్నారా అని అడిగాడు. విన్నాం, కానీ ఇప్పుడు సడన్గా దాని గురించి ఎందుకు అడుగుతున్నారు అని సాగర్ని ఆశ్చర్యంగా చూస్తూ అడిగాడు కేదార్.
సాగర్ మనసులో ఉన్న ప్లాన్ ఏంటి? దానిని అమలు పరచడానికి అతను ఏం చేయబోతున్నాడు? లాంగ్వేజీ అకాడమీలోకి స్పైగా అడుగు పెట్టబోతున్న సాగర్ అక్కడ ఎలాంటి పరిస్థితులు ఎదుర్కొంటాడు? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.